అమ్మయ్యా, నాకైతే ఓ పెద్ద బాధ తప్పింది. నిన్న రాత్రి మా అత్త మీద ఒట్టేసి మరీ చెప్పిండు మా మామ తాగను అని. ఇక్కడి నుంచి మంచిగా వార్తలు తెస్తాడు. ఈయన ఇంతకీ ఏడున్నాడో ఏడదాకా వచ్చిండో చూద్దాం పాండ్రి.
ఈ తాగు అతను అయితే పనిచేసాడు.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు, కణకణలాడే ఆ కన్ను.
అవ్వా అవ్వా, నీ సిగ్గు శరం ఏమన్నా ఉన్నదా? నిన్ననే తాగా తాగా అని అత్త మీద ఒట్టేసిండు. ఇవాళ ఆ ఒట్టు తీసి గట్టి మీద పెట్టి సీస వలగ తాగిండు. ఇక ఈయనని ఎట్లా నమ్ముడు, ఏం చేసుడు?
నీ పాదం మీద పుట్టుమచ్చలే కవితక్కో, తోడ బుట్టకదైనా రుణం తీసుకుంటేనే కవితక్క. అక్క నువ్వు గ్రేడక్క అమ్మ తోడు మా అక్క కవితక్కో, నీ పాదం మీద పుట్టుమచ్చనై కవితక్క.
తాగితే అందరికి రోగాలు వస్తాయి అంటారు, కానీ ఈయనకు రాగాలు వస్తాయి. చూడుండ్రి ఎట్లా పాటలు పాడుతుండో. ఇట్లా కాదు, ఈయన సంగతి ఏదో తెలుసుకుందాం. ఓ మామ, ఓ తాగుబోతు మామ,
ఆయా అచ్చిన మా కోడల అమ్మతో తాగొద్దు తాగొద్దు అని మస్తు అనుకున్నా కానీ తాగాల్సి వస్తుంది, తప్పలే నా కవిత అక్క.
దేవుడా.
కథలు చెప్పినామనుకో కోట సీస తెచ్చి కుతికలు గుచ్చుతాయేమనుకుంటున్నావు. తాగా అని చెప్పి మళ్ళా కథలు చెప్తున్నావా? ఛీ!
కాదు, ఎప్పుడు తాగుడు తాగుడు తాగుతానా తాగుతానా అన్న నన్ను తప్ప ఎన్నడైనా ఆలోచించిండ్రా? నాకెంత బాధ అవుతుంది, మా అక్క గురించి నాకెంత దుఃఖం అవుతుంది ఆలోచించలా?
నీ మొహం నీ కడుపులో బాధేంది? తాగింది సాలలేదా కడుక్కు?
అసలు మా అక్కకు ఆ లోపల ఎంత కష్టం అవుతుందో, ఆమె ఎంత అవస్థ పడుతుందో నీకు ఎరికైనా? మోసేటోనికే తెలుసు కాబట్టి బరువు, తాగేటోనికే తెలుసు క్వార్టర్ వాల్యూ అని.
అక్కనా? మాకు తెలియకుండా నీకక్కడిది? తాగిన వాళ్ళే కొత్త చుట్టాలు పుట్టుకొస్తున్నారా?
ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా మా అక్కే. ఎందరో అక్కలు ఉంటారు, అందులో మా కవితక్క వేరు. నీ పాదం మీద పుట్టుమచ్చనై కవిత అక్క, తోడ పుట్టకమైనా రుణం తీసుకుంటేనే కవితక్క.
కవితక్కనా? అప్పుడు అట్లనే అన్నావు, ఇప్పుడు అట్లనే అంటున్నావు. ఇంతకు ఏ కవితక్క?
వేరే ఎవరో కవితకైతే నేను బాధపడతా లొట్ట పీసు. మా బీఆర్ఎస్ పులి బిడ్డ కవితక్క
దేవుడా.
ఆ గురించే బాధపడుతున్నా.
అబ్బా తలపండు వాళ్ళగా తాగేటందుకు ఇదొస్తాందా నీకు?
మీ అత్త మీద ఒట్టేసి కూడా నేను ఇట్లా తాగుతున్నానంటే ఎంత లోపల బాధపడుతున్నానో నీకు తెలుసా?
ఏమైంది? అక్కకు జైల్లో ఉన్నంత మాత్రాన తప్పు చేసినట్ట? కడిగిన ముత్యం లెక్కన బయటకు వస్తా చూడు.
నువ్వు అన్ని ముత్యాల ముగ్గు డైలాగులు చెప్ప. అక్కడ అక్క ఎంత రంది పడుతుందో, ఎంత బాధ పెట్టుకున్నదో, ఆమె పాయనం అంతా ఎట్లయితున్నదో. పట్టు పరుపుల మీద వండుకునే అక్క, కాస్ట్లీ వాచ్లు పెట్టుకునే అక్క, ఖరీదైన కార్ల తిరిగే అక్క, పులి బిడ్డ ఇవాళ జైల్లో ఎంత అవస్థ పడుతుందో నీకేమెరక?
అక్కది పోరాటాల కుటుంబం, ఇవేం కొత్త కాదు, కేసులకు భయపడే రకమే కాదు.
అవును అనుకోగాని ఓ పక్కన ఈడీ కేసు, ఓ పక్కన సిబిఐ కేసు, అక్కకు ఒకటేసారి రెండు మూడు కేసులు ఇట్లా మీదపడి అక్కను బయటికి రానియకపోతే ఆమె ఎంత బాధపడుతుందో, ఎంత కష్టపడుతుందో ఒక అక్క తమ్ముడుగా నాకు మాత్రమే తెలుసు. అందుకే ఈ దుఃఖాన్ని మర్చిపోలేక లిక్కర్ కేసులో ఇరికిన అక్క కోసం నేను కష్టపడి ఈ లిక్కర్ మీద లిక్కర్ తాగుతానా.
అయినా అక్క జైలుకు పోయిన నాడు కూడా నువ్వింత బాధపడలే, ఇయ్యాలేంది తెగ ముక్కు చీదుతున్నావు?
కవితక్కని జైలుకు తీసుకపోతే బెయిల్ మీద జర సేపట్లు వస్తుందని అనుకున్నా, రాలే. కేసీఆర్ అన్న బిడ్డ పులి బిడ్డ కావకేమైతుంది అనుకున్నా. మళ్ళా బెయిల్ కోసం అప్పీల్ పెడితే రెండు వారాల గడువిచ్చిందట కోర్టు. ఏనికి తరికన్నా మా అక్కని అట్లా గన్ని గన్ని రోజుల ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ ఎలక్షన్ అయిపోయేదాకా మా అక్క వచ్చేటట్టు కనబడతలేదు. మా అక్క ఎంత కడుపులో బాధ పెట్టుకున్నదో, పట్టు పరుపుల మీద పడుకొని బంగారం పల్లెంలో తినే మా అక్క ఇయ్యాల జైలు గోడల మధ్య ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ అక్క కోసం వాళ్ళకి రావచ్చు.
అవు అవు కేజ్రీవాల్ సార్ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది కదా.
ఒక పక్కన చూస్తే కవితక్కకు ఈడీ కేసు, ఓ పక్కన సిబిఐ కేసు. మా అక్క మీద పగ పెంచుకొని అంతా ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్నారు. మా అక్క ఎంతగానో ఏం ద్రోహం చేసింది అంటే ఈ ప్రపంచంలో తప్పు చేసిన వాడు ఎవరు లేడా? మా అక్క బీఆర్ఎస్ కవితక్కని అలకా దొరికింది అది మీకు. మా అక్క ఏం పాపం చేసిందని తీసుకుపోయి టీఆర్ చెల్లెల్లో పెడతారు. ఏమో మందు కూడా అయిపోయింది, నా బాధ లేదు అంతా అంటే.
అక్రమమో సక్రమమో విచారణలో తెలుస్తుంది కానీ ఈ సందుతో నువ్వైతే బాగానే గుమ్ముతున్నావు కదా, ఇంటికి రా, నీకు ఇవాళ ఉంటుంది.
నీ పాదం మీద పుట్టుమచ్చనై కవితక్కో, నా బిఆర్ఎస్ కవితక్క, తోడ పుట్టిన రుణం ఛీ, తోడ పుట్టక రుణం ఛీ, తోడ పుట్టక పోయిన రుణం తీసుకుంటానే కవితక్క. నా లిక్కర్ కూడా అయిపోయింది అక్క, నీ లిక్కర్ నా లిక్కర్ ఒకటే, జర్ర కాన్సెప్ట్ వేరు అంతే.
అవుల్లా, నిజంగా ఈ లిక్కర్ కేసు సీరియల్ లెక్క సాగేటట్టే ఉన్నది ఓట్ల దాకా. చూడాలే ఏమైతుందో.